తీసే ఆన్ అయింది, తీసుకుంటా, ఏం ఆపద్దు. నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ సిటీ నందు ఒక ఆయాది క్యాల్కులేషన్ చేయడానికంటే ఒక ఫ్లాట్ చూపించి ఆయం పెట్టమన్నారు ఒక రైల్వే ఎంప్లాయ్. అయితే ఈ ఫ్లాట్ అనేది ఒక ప్రత్యేకత ఉందండి. ఏమి ప్రత్యేకత అంటే తూర్పు రోడ్డు, ఉత్తరం రోడ్డు, అంటే ఈశాన్యం లాగా, ఈశాన్యం కార్నర్ బిట్. ఈ కార్నర్ బిట్కి తూర్పు ఈశాన్యం, ఉత్తరం ఈశాన్యం రోడ్లు ఉండడం వల్ల నెంబర్ వన్గా రిజల్ట్ ఇస్తుందని చెప్తున్నాం మన లక్ష్మీ వాస్తు సలహా. అయితే ఈరోజు మనం వచ్చిన విజిట్లో నైరుతి భాగం అప్పుడు అంటే నైరుతి భాగం ఎప్పుడు హైట్ ఉండమని చెప్తుంది వాస్తు. ఉత్తరం కానీ తూర్పు కానీ రెండు భాగాలు పల్లంగా ఉండాల. అంటే నైరుతిలో వాటర్ అంటే నీళ్ళు వర్షం నీళ్ళు పడితే తూర్పు ఉత్తరాలను ప్రయాణం చేయాలనేది వాస్తు సిద్ధాంతం. అదేవిధంగా వీళ్ళ అదృష్టమేమో తూర్పు ఉత్తరం పల్లంగా ఉండి నైరుతి హైట్ ఉండడం వల్ల ఈ బిట్టు ఈ ప్లాట్ హైలైట్ అని చెప్తున్నాం మన లక్ష్మీ వాస్తు. ఈ సలహా మేరకు వాళ్ళు ఇచ్చేసి మార్కింగ్లో అంటే ఈ ఆయాది క్యాలిక్యులేషన్ ముప్పై అడుగులు వెడల్పు అంటే ఉత్తర దక్షిణము, తూర్పు పరమట అరవై ముప్పై నలభై ఏడు అడుగులు. ఈ ప్లాట్లో మనం ఆయాది క్యాలిక్యులేషన్ ఇచ్చి ప్లాట్ యొక్క పిల్లర్ సిస్టమ్ ఎట్లా రావాలా, పిల్లర్ ఎక్కడ ఇవ్వాలా, బోర్ పాయింట్ ఎక్కడ ఇవ్వాలా, ఏ మూల ఏమొస్తే అంటే దిక్పాలకు అనుకూలంగా మనం ఆయాది క్యాలిక్యులేషన్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మనం వచ్చేసి బోర్ పాయింట్ విషయంలో కూడా ఈ బోర్ పాయింట్ విషయంలో కూడా ఈ బాబు ఈ దారం లాగనున్నా మనం ఈ దారం లాగినామండి. ఇది ఈశాన్యం పిల్లరు. ఎవరైనా ఈశాన్యం పిల్లర్ కాడ బోర్ పాయింట్ ఇచ్చేటప్పుడు కొంచెం దగ్గర రండి. ఇది మధ్య భాగం సెంటర్ పాయింట్ అంటారు. ఈ సెంటర్ పాయింట్ వచ్చేసి ఇట్లా తొమ్మిది ఇంచుల పిల్లర్ వస్తుందండి. ఈ తొమ్మిది ఇంచుల పిల్లర్కి ఈ పిల్లర్కి స్ట్రైట్గా తూర్పుకు లాగినాం, అక్కడ మనకు బో బోర్ పాయింట్ రాకూడదండి. అలాగే ఉత్తరం నుంచి దక్షిణానికి, దక్షిణం నుంచి ఉత్తరానికి వచ్చి లాగినాం ఒకటి, ఇక్కడ పిల్లర్ రాకూడదండి, పిల్లర్కి బోర్ రాకూడదండి. ఇక్కడ నుంచి మళ్ళీ మూలకొలత తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా మనము బోర్ పాయింట్ ఇవ్వకూడదండి. ఇది తప్పించేసి మనం ఈశాన్యం పూర్తి ఈశాన్యం కాకుండా తూర్పు ఉత్తరం ఈశాన్య మూల కూడా బోర్ పాయింట్ ఇవ్వకూడదండి. వెనక్కి తీసుకొని మనం ఇవ్వడమైనది. అంటే నా రెండు మూడు అడుగులు వెనక్కి తీసుకోవడం వల్ల అయితే ఉత్తరం ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యం కానీ బోర్ పాయింట్ పడకుండా తూర్పు ఈశాన్యానికి వచ్చేదిలే బోర్ పాయింట్ ఇచ్చేసినాం. ఆ విధంగా కండిషన్ ఇవ్వడం వల్ల వాస్తు పురుషుడు అనుకూలంగా ఉండి రిజల్ట్ని ఎక్కువ ఇస్తాడు, అంటే ప్రతిఫలాలు ఎక్కువ ఇస్తాడు వాస్తుకు అనుకూలంగా ఉన్నప్పుడు. అన్న వచ్చేసి బేల్దార్ అన్న, గుంతకల్ టౌన్లో ఉంటాడు, మంచి బేల్దారి. ఆ అన్నవారు వచ్చేసి వాస్తు ఎట్లా చెప్తాడు అనేది ఫస్ట్ ఉత్సాహంగా ఉన్నాడు. కాకపోతే పిల్లర్ మార్కింగ్ అన్న వచ్చేసి ముందుగానే మార్క్ వేసుకున్నాడు, అంటే మూలమట్టం వేసినాడు. ఈ మూలమట్టం కూడా కరెక్ట్ కొలత, అంటే ఇంజనీర్ ఏ విధంగా అయితే ఇస్తాడో అదే విధంగా ఇస్తున్నాడు. అన్న పేరు ఏం పేరు అన్న మీ పేరు?
శ్రీనివాస.
శ్రీనివాసం నాయుడు. ఆయన గుంతకల్ టౌన్లో ఉంటాడు, మంచి బెల్లారి. అంటే సాధారణంగా ఎవరు చెడ్డోళ్ళు ఉండరండి. క్యాల్కులేషన్ ఇచ్చిన అంటే ఒక వాస్తు పురుషుడు అంటే వాస్తు సలహాదారుడు కానీ ఒక సిద్ధాంతి గాడి ఒక ప్లాన్ ఒక ప్లాన్ పెడితే ఒక అరటిపండు ఎలాగ తింటాడో ఆ విధంగా తినేస్తాడండి ప్లాన్. అంటే కొలతలు మెజర్మెంట్ ఆ విధంగా ఇస్తాడండి. ఆ విధంగా ఇవ్వడం వల్ల మేము వచ్చే మాకు కూడా సిద్ధాంతులు కానీ వాస్తు సలహాదారులకు పని లేకుండా చేసేస్తారు. అంటే కొలతలు ఇవ్వడంలో మా మేము టేప్ పట్టుకొని చేసుకుంటాడు. అది విధంగా అన్న వచ్చేసి తొమ్మిది పిల్లర్ మార్క్ అయింది ఇది. ఈ తొమ్మిది పిల్లర్ మార్కింగ్లో మేము చెప్పే ఆయాది క్యాల్కులేషన్ మీకు బాగా నచ్చిందంత.
చాలా బాగా నీట్గా వేసినాడు అన్న.
అవును,
కొలతలు కానీ బాగా నీట్గా చెప్పేసినాడు, బాగా చేసినాడు.
అంటే మేము ఇచ్చే సలహా అంటే తూర్పు ఆగ్నేయం పెరక్కోకుండా మెట్ల కింద ఏమన్నా గ్యాప్ పెట్టమన్నామా లేదా?
పెట్టమన్నావు, గ్యాప్ పెట్టాము.
ఎందుకు పెట్టమన్నాము?
అదే వాస్తు ప్రకారంగా ఆ పక్క ఇది ఆగ్నేయం పెరుక్కోకున్నట్ల పెట్టాము.
అవును, ఎక్కడైనా ఈ గుంతకల్ టౌన్లో అట్లా మార్క్ వేసినారా?
లేదు లేదు లేదు, అది
అంటే అన్నవారికి ఏం మనమేం లక్ష్మీ వాస్తు సలహా ఏమి ఇచ్చినామంటే తూర్పు ఆగ్నేయంలో అంటే తూర్పు సింహద్వారం ఉన్నప్పుడు తూర్పు ఆగ్నేయంలో స్టేర్ గేజ్ ఇస్తామండి. స్టేర్ గేజును ఇంటి యొక్క తొమ్మిది ఇంచులు అంటే ఆయాది క్యాల్కులేషన్ గోడ వాల్ మదర్ వాల్ అంటారు. ఆ మదర్ వాల్ కలసకూడదండి. కలిస్తే ఏమైందంటే తూర్పు ఆగ్నేయం ఎక్స్టెన్షన్ అయ్యి తూర్పు ఆగ్నేయ దోషం కింద లెక్కసారం చేస్తాం. అంటే ఈశాన్యం పెరగదు, ఆగ్నేయం పెరగదు, నైరుతి పెరగదు, వాయువు పెరగదు, ఏ మూల పెరగకోకుండా మదర్ వాల్ మనం కంట్రోల్ చేసుకున్నప్పుడు వాస్తు బాగుంటుందని మనం సలహా ఇవ్వడం ఏంటి. ఈ విధంగా మనం సలహా ఇవ్వడం వల్ల ఇల్లు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా ఆగదండి. ఏమా ఇంతవరకు మనం చెప్పే సలహాలు ఇంటి ఓనర్ ఏమా అమ్మవారి పేరేం పనమ్మా?
గీతావాణి.
గీతావాణి అక్కగారు. అక్కగారులు ఏంటంటే మంది యూట్యూబ్ ఛానల్లో చూస్తారండి మన ఛానల్ అంతా. ఈ ఛానల్ ద్వారా పరిచయం అయ్యి వాళ్ళ బంధువులు రిలేటివ్ ద్వారా కూడా మనం చూసినారు. ఆ విధంగా ఆయాది క్యాలిక్యులేషన్ అమ్మా మంచి ఆయం ఏంటి బాబు, మీరు మాకు మా ఫ్యామిలీ బాగుండాలని సలహా లక్ష్మీ వాస్తు సలహా తీసుకుంటున్నారు. ఏమో మేము చెప్పిన సలహాలు ఇంతవరకు గతంలో ఒకసారి కూడా ఇంటికి వచ్చినాము, మా వాస్తు మీద ఎట్లా ఉంటుంది అనేది కూడా సలహా ఇచ్చి అదేవిధంగా సలహా మేరకే వీళ్ళు ప్లాట్ కూడా కొనుక్కున్నారండి. మాట్లాడమ్మా.
ఈయన వాస్తు బాగా మంచిగా చూపించాడు. మాకు మంచి మంచి సలహాలు ఇచ్చి మాకు వాస్తు ప్రకారంగా ఇల్లు కట్టడము చేయడం అంతా మాకు బాగా మంచి పరిచయము. అన్నీ బాగా చూపించి మాకు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చినాడు.
మా పేరేం పేరమ్మా? గుర్రం ఆంజనేయులు,
వచ్చేసి గుర్రం ఆంజనేయులు, లక్ష్మి లక్ష్మీ వాస్తు గుర్రం ఆంజనేయులు.
లక్ష్మీ వాస్తు. అమ్మ అమ్మవారు ఏమంటున్నారంటే మనం గతంలో వీళ్ళింటికి విజిట్ చేసినప్పుడు అంటే వీళ్ళింటికి వాస్తుకు చూడడానికి వచ్చినప్పుడు అమ్మ ఇక్కడ కట్టద్దండి, ఇక్కడ ఇల్లు కొనద్దండి, మనం ఒక లక్ష్మీ వాస్తు తరఫున ఇచ్చినామండి. అదేవిధంగా వాళ్ళు అక్కడ ఇల్లు కట్టలేదు, ఇల్లు కొనలేదు, మంచి ప్లేస్ తీసుకోండమ్మా, మీరు మంచి ప్లేస్ కొంటారని కూడా మనం సలహా ఇచ్చినామండి.
అవును.
సలహా ఇచ్చినామండి. రెండు మూడు నెలల్లో మీరు ఇల్లు కొంటారు లేదా స్థలం కొంటారు, మంచి ప్లేసే తీసుకోండి, మేము ఆయంకి వేసిస్తామన్నాము. అదేవిధంగా కొన్నారా?
కొన్నాం.
ఆ, కొన్నారు. అంటే లక్ష్మీ వాస్తు ఇచ్చే సలహా రిజల్ట్ ఇస్తుందని మన ఇక్కడ నిర్ధారణ అవుతుందండి గుంతకల్ టౌన్లో. ఈ నిర్ధారణ అంటే వాస్తు యొక్క లక్షణాలు అంటే కరెక్ట్గా చెప్పినప్పుడు వాస్తు పురుషుని గురించి రిజల్ట్ ఇస్తుందని లక్ష్మీ వాస్తు సలహా. Thank you అండి. మీ గుర్రమాంజనేయులు లక్ష్మీ వాస్తు. ఈ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మంది ఫార్వర్డ్ చేయండి, మీ బంధువులకి మీ స్నేహితులకి సహాయం చేయండి. లక్ష్మీ వాస్తు నుంచి ఏమైనా సలహా కోరాలంటే ఫోన్ ద్వారా double nine double six one eight double one seven zero. Thank you అండి. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే లక్ష్మీ వాస్తు సలహా ఇవ్వబడుతుంది ఫ్రీగా అండి. విజిట్ చేస్తే ఉంటుందండి ఫీజు. Thank you అండి.